బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము జ్యోతి ప్రకాష్ భాయ్ మరియు అనంత్ భాయ్ ఇద్దరు పన్నెండు గంటలు యోగా యొక్క అభ్యాసము చేసి వారి యొక్క ధ్యాన అనుభవమును ఏమేమి లాభాలు పొందారో, అసలు యోగము ఏ విధంగా జీవితంలో ఉపయోగపడుతుంది, మరలా ఎలా ధ్యానం చేయాలి, ఈ యొక్క ఎక్స్పీరియన్స్ అనేది మనము ఈరోజు తెలుసుకుందాము. అనంత్ భాయి చెప్తున్నది జ్యోతి ప్రకాష్ భాయ్ యొక్క అనుభవం గురించి అడుగుతూ ఉన్నారు. ఎన్ మరి మనమందరం కూడా యోగము చేస్తే ఎలాంటి ప్రాప్తిని పొందగలుగుతాము అని. పన్నెండు గంటలు ఎక్కువ ధ్యానం చేస్తే ఫస్ట్ ఏమేమి ఫీల్ అవుతూ ఉంటారు అనేది నేను ఈరోజు మీ అందరికీ తెలియపరచదలుచుకున్నాను అంటూ ఉన్నారు. ప్రతి సెకండు కూడా మనము ఎలా అనుభవం పొందాలి అనేది కూడా మీకు ఉపయోగపడుతుంది. మనము ఏదైతే బేసికల్లీ ధ్యానంలోకి వెళ్తూ ఉంటామో మనకు మనసు ఫస్ట్ ఉద్వేగపడుతుంది. ఎందుకంటే మనసు విచలితంగానే ఉంటూ ఉంటుంది. ప్రతి సెకండు జ్ఞాని ఆత్మలు జ్ఞాన అనుభవాన్ని పొందుతూ ఉండటం కోసం పురుషార్థం చేస్తూ ఉంటారు. మనసు చాలా గతిశీలమైనది. జ్ఞానికైనా అజ్ఞానికైనా మరి అసలు ఏమి కోరుకుంటుంది వాళ్ళ మనసు, ఎలా స్థిరంగా అవుతుంది, మనసు స్థిరంగా ఎలా అవుతుంది అంటే శాంతి మనసు కోరుకుంటుంది, శాంతిని మనసు కోరుకుంటూ ఉంటుంది. అందుకనే అందరూ కూడా మె మెడిటేషన్ చేయుటకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మెడిటేషన్ చేయటం ద్వారా ఫస్ట్ కలిగేటువంటి లాభము మనసుకు శాంతి లభిస్తుంది. మనసు యొక్క గతి అనగా మనసులోని ఆలోచన యొక్క స్పీడు కూడా తగ్గిపోతుంది, మనసు స్థిరమవుతూ ఉంటుంది. మనము శాంతి అనుభూతి పొందిన తర్వాత ఏమని ఫీల్ అవుతూ ఉంటాము?
మనము ఏదైతే యోగంలో పరం శాంతిని అనుభూతి పొందడం కోసం ఇక్కడ ప్రయత్నం చేస్తూ ఉంటాం. మనసు స్థిరం చేసుకున్నప్పుడు బుద్ధి నిశ్చయం పొంది జ్ఞాన మార్గంలో దానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. మనము ఒకే అయితే అప్పుడు జ్ఞాన పాయింట్స్ మన చింతన చేస్తూ ఉంటూ ఉంటాం. మనసు శాంతికి అతీతంగా పరం శాంతి అనుభూతిని పొందటం కూడా చాలా ముఖ్యమైన విషయం. కేవలం జ్ఞాన మార్గంలోనే, బేహద్దు జ్ఞాన మార్గంలో ఉన్న వారికే ఈ పరం శాంతి అనేది అర్థమవుతూ ఉంటుంది. ఫస్ట్ జ్ఞానంతో మనము పరం శాంతిని అనుభూతి పొందుతూ ఉంటాం. ధ్యానం యొక్క లోతుల్లోకి వెళుతూ వెళుతూ ఈ అనుభవం పొందాలి అంటే మనసు స్థిరంగా కావటం, పరం శాంతి అనేది అనుభూతి అవుతుంది. బుద్ధి జాగృతం కాకపోతే ఆత్మ నిద్రపోతూ ఉంటుంది. ఏ విధంగా మానవుడు నిద్రలో నడుస్తూ ఉంటారు, అప్పుడు వాళ్ళ యొక్క మనసు నిద్రలోకి జారిపోయిన తర్వాత స్థిరమవుతుంది, శాంతమవుతుంది అనుకుంటారు. మనసు ఎప్పుడైతే అశాంతి పడుతూ ఉంటుందో అప్పుడు నిద్రపోదు. మనసు శాంతిగా ఉంటేనే నిద్ర అనేది వస్తూ ఉంటుంది. ఏ విధంగా మనసు శాంతి అయిపోతే బుద్ధి జాగృతం అనేది కాదు. ఎప్పుడైతే నిద్రలోకి వెళ్ళిపోతూ ఉంటామో ఈ యొక్క మధ్యలోనే చాలా డిస్టర్బ్ జరుగుతూ ఉంటుంది. దీని గురించి నేను తప్పకుండా జవాబు చెప్పాలి అనుకుంటున్నాను. మనసు అశాంతి పడటం, నిద్రకు తయారీ అవుతున్నా కూడా నిద్ర పట్టదు. మనసు అశాంతి గుండా నిద్ర ఎట్టబడుతుంది? మనసుకు శాంతి లేదే అనుకోండి, సంకల్పాలు నడుస్తూ ఉంటూ ఉంటాయి. ఈ సాధారణమైన మానవులకు చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. మనం కొద్దిగా అవుట్ ఆఫ్ వేలోకి వెళ్ళి మాట్లాడుకున్నట్లయితే చాలా విషయాలు క్లియర్ అవుతూ డిజార్డర్లోకి వస్తూ ఉంటూ ఉంటాయి. మనము అర్థం చేసుకోవాలి ఏం చెయ్యాలి అని. ఇప్పుడు మెడిటేషను అనేది చెయ్యాలని వెళ్తూ ఉంటూ ఉంటాము. కానీ అసలు ప్రాబ్లం ఏమిటి అంటే అర్థం కాని విషయం కూడా ఆత్మకి ఎప్పుడైతే పవర్ వస్తూ ఉంటుందో కారణ శరీరంలో ఏదైతే డిఫెక్ట్ ఉందో అది క్లియర్ అవుతుంది. అంటే ఆత్మ పవరు తోటి కారణ శరీరం క్లియర్ అవుతూ ఉంటుంది. ఆ డిఫెక్ట్ వస్తే బుద్ధి కూడా విచలితం అవుతూ ఉంటుంది. ప్రతి సెకండు విచలితం అవుతూ ఉంటుంది. ఇక్కడ సంసారిక జీవితంలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటూ ఉంటాయి. దానికే బుద్ధి అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటుంది. మనసు శాంతి అనేది పొందదు. ఎంతవరకైతే కారణ శరీరంలో మరి ఉద్వేగం అనగా వైబ్రేషన్ శాంతించదో అంతవరకు మనిషి నిద్రపోలేరు. బుద్ధి నిశ్చయం కూడా కాదు. ఎప్పుడైతే మనసు పరుగులు అటు ఇటు తీస్తూ ఉంటుందో అప్పుడు మెడిటేషన్ తోటి ఎక్కువగా మనసుని స్థిరపరచుకోగలుగుతూ ఉంటూ ఉంటాం. అందుకని ఇది చాలా ఇంపార్టెంట్. ఈ కారణ శరీరం యొక్క డిఫెక్ట్ను కూడా కరెక్ట్ చేస్తూ ఉంటుంది. దీని కొరకు జ్ఞానం కూడా కావాలి. నా యొక్క లెక్క ప్రకారం నిద్ర యొక్క ప్రాబ్లము ఏదైతే ఉన్నదో ఈ యొక్క లెక్కతోటి జ్ఞానమును వినటము స్టార్ట్ చేస్తూ ఉంటాం. ఏ విధంగా జ్ఞానమును వినటం స్టార్ట్ చేస్తామో ఆ కారణంలోనే మేకప్ అయిపోతూ ఉంటూ ఉంటుంది, అంటే సరైపోతూ ఉంటుంది. కారణ శరీరంలో ఏదైతే మరి సెల్స్ ఉన్నాయో, ఇదే బాపూజీ చెప్పారు, ఈ సెల్స్ రిపేరు చేసుకుంటూ ఉంటుంది. దీనికి నెమ్మది నెమ్మదిగా కొంచెం టైం అనేది పడుతుంది. వెంటనే అది పురుషార్థం చేస్తున్న కొద్దీ, యోగం చేస్తున్న కొద్దీ రిపేర్ అవ్వటం చేసుకోవటం ప్రారంభిస్తూ ఉంటుంది. ఏ కారణ శరీరం అయితే ఎప్పుడైతే ఏ విధంగా కారణ శరీరం ఎంతెంతగా శుద్ధి అయిపోతూ ఉంటుందో అప్పుడు కంప్లీట్గా మనసు అంతగా ఏకాగ్రం అవుతూ ఉంటుంది.
ఇక్కడ కూడా పూర్తిగా అదే విషయము. మనము ఏదైతే నిద్ర రావ రాకపోవటానికి మూల కారణం కూడా ఇదే, అశాంతమైన మనసు, అశాంతి మరియు కామనలు, ఈ యొక్క చింతనలు ప్రతి సెకండు కూడా ప్రతి సెకండు నడుస్తూనే ఉంటూ ఉంటాయి. మైండ్ ఏదైతే ఉందో దానిలో బిజీ అయిపోతూ ఉంటుంది. ఏదైతే ఎఫెక్టు పడి ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటుందో మనసు ప్రోగ్రెస్లో మరి మార్పు అనేది రావాలి. లేకపోతే ఈ ప్రాసెస్లోకి ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటారు. ఎక్కడ నుండి అయితే మరి ఈ యొక్క విషయం నడుస్తూ ఉంటుందో, ఆగిపోతూ ఉంటూ ఉంటుందో సంకల్పాలు, అప్పుడు నిద్ర వచ్చేస్తుంది, అంటే ప్రశాంతత వస్తుంది. నిద్రలో ఏదైతే శాంతి అనేది అనుభూతి పొందుతూ ఉంటూ ఉంటారో లాస్ట్ మూమెంట్ ఏదైతే ఉందో అది శాంతికి స్థితిని పొందిన తర్వాత నిద్రకు ముందే మనం చూసినట్లయితే ఈ స్థితి అనేది కలుగుతూ ఉంటుంది. మనసు శాంతి వైపుకు వెళుతూ ఉంటే నిద్ర కూడా వచ్చేస్తూ ఉంటుంది కొంతమందికి. ఇది పూర్తిగా మీరు ధ్యానం అనుకుంటూ ఉంటారు, కానీ కాదది. ఎందుకంటే ఏ విధంగా మనసు మరి పరుగులు తీస్తూ ఉంటూ ఉంటూ ఉందో, విచలితమవుతూ ఉంటుందో, స్థిరత్వం లేకుండా ఉన్నప్పుడు నిద్ర ఉండదు. వ్యక్తి పరుగులు తీస్తూ ఉంటాడు, తింటూ మరి తినలేకపోతూ ఉంటాడు అనుకోండి, అప్పుడు మనసు ఏమవుతుంది? శాంతించదు కదా. మనసు కూడా నిద్రపోనివ్వదు. ఫస్ట్ శాంతి అనేది కలగాలి, ఆలోచనలు శాంతించాలి. నెమ్మది నెమ్మదిగా మరి ఏదైతే పరం శాంతి యొక్క అనుభూతి అవుతూ ఉంటుందో నిద్ర అనేది కూడా కూడా వస్తుంది కొంతమందికి. అంటే ఏంటి అంటే ఇది కరెక్ట్ కాదు. అంటే ముందుకు వెళ్ళటం అంటే నిద్రపోవటమా? ఒక సంకల్పం రావటంతో అది పోయిన తర్వాత ఇంకో సంకల్పం వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనము ధ్యానం యొక్క లాభం గురించి చర్చించుకుంటూ ఉన్నాము. ధ్యానం చేయటంతో వికర్మలు వినాశనం అవుతాయి. మరి ధ్యానంలో నిద్రపోతే పవర్ రాదు, ఫీల్ అవ్వదు, ఛార్జ్ అవ్వదు. మరి అప్పుడు మరి పవర్ ఎట్లా వస్తుంది? అందుకని లాభం ఏంటో చూసుకుంటే వికర్మలు వినాశనం అవటం ఒకటి. ఇది చాలా గొప్ప విషయం. ఇక్కడ ఇంపార్టెంట్ ఏమిటి అంటే, మనము ధ్యానం యొక్క పర్పస్లో, ఈ పర్పస్లో ఏమవుతూ ఉంటుంది, ఏం చేస్తూ ఉంటాము, మన మనసు ఏదైతే విచలితం అయిపోతూ ఉంటుందో, మనసు అప్పుడప్పుడు పాత విషయాల గురించి ఆలోచన చేస్తూ విచలితం అయిపోతూ ఉంటూ ఉంటుంది. పరిస్థితుల నుండి కూడా విచలితం అయిపోతూ ఉంటూ ఉంటుంది. మనము ఎప్పుడైతే ఖాళీగా కూర్చుంటామో అప్పుడు ఇంకా ఎక్కువ ఆలోచనలే వస్తూ ఉంటూ ఉంటాయి. దీనికి కారణం ఏంటి? బాపూజీ ఏదైతే చెప్పారు జ్ఞానం యొక్క లెక్కతోటి మీరు చూసినట్లయితే మనము ఈ కారణ శరీరంలో అనేక స్మృతులు, రికార్డింగ్స్ ఉన్నాయి. దా దానివల్లనే విచలితం అవటం కూడా జరుగుతుంది. బాపూజీ వీడియోల్లో చెప్పేవాడు, మనసు అంటేనే కారణ శరీరం, మనసుతోటి ఆలోచనలతోటి కారణ శరీరం తయారవుతుంది. మనసులో ఆలోచనలన్నీ కూడా కారణ శరీరంలో రికార్డింగ్ అయిపోతూ ఉంటాయి. మనసు విచలితమై అటు ఇటు పరిగెత్తుతూ ఉంటే దానికి పవరే లేకపోతే కారణ శరీరంలో ఏం రికార్డు ఉంటుంది? ఆలోచించండి. అందుకని ఒక వైబ్రేట్ అనేది ఉంటూ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాము ఏ విధంగా సముద్రం, నది ఎలా ఉంటుందో, ఆ దానిలో మరి సముద్రంలో తరంగాలు వస్తూ ఉంటాయి. ఆ తరంగాలు లేస్తూ ఉంటూ ఉంటాయి. అసంఖ్యాకమైనటువంటి స్మృతి, మరి అసంఖ్యాకమైన తరంగాలు ఇవి వస్తూ ఉంటూ ఉంటాయి. మనము శాంతి పొందాలి, దానికి వినాశనం కూడా మరి ఆ యొక్క సంకల్పాలని సమాప్తం చేయటం కూడా జరగాలి. ఏదైతే వికర్మలు ఉన్నాయో ఆ వికర్మలు పూర్తిగా సమాప్తమై సుకర్మ అయిపోయినప్పుడు కర్మల యొక్క స్మృతులు మన లోపల నుంచి తొలగిపోతాయి, అంటే డిలీట్ అయిపోతాయి. కారణ శరీరం మనకు చాలా క్లియర్ అయిపోతూ ఉంటుంది. ఎంతెంతగా ధ్యాసలోకి వెళ్ళిపోతూ, ధ్యానంలోకి వెళ్ళిపోతూ ఉంటామో, పర్టిక్యులర్లీ జ్ఞానం తర్వాత కూడా మరి ఇవన్నీ కూడా మనము ఆత్మ జ్ఞానము అనేది అనిపిస్తూ ఉంటుంది. కర్మ సిద్ధాంతం యొక్క జ్ఞానము, పరమాత్మని యొక్క పరిచయం యొక్క జ్ఞానము. మనము ధ్యానంలో రెండు విషయాలను ఎప్పుడు ఆలోచించాలి. ఒకటి ఆత్మ జ్ఞానం కావాలి, రెండోది పరమాత్మ జ్ఞానము కావాలి.
పరమాత్మ జ్ఞానము లభించలేదే అంటే పవర్ అనేది లభించదు. ఈ రెండు కూడా సైమల్టేనియస్గా పనిచేస్తూ ఉండాలి. అప్పుడే ఆత్మస్థ స్థితి అనేది తయారవుతుంది. ఈ యొక్క ఆత్మస్థ స్థితి ఎప్పుడైతే తయారవుతుందో పరమాత్మ యొక్క చింతన కూడా నడుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఏదైతే కారణ శరీరం నెమ్మది నెమ్మదిగా పవరు రావటం జరుగుతూ ఉంటుందో అది రావటంతో మనము ఒక్కొక్క సంతోషము అనుభవంలోకి వస్తూ ఉంటుంది. మనము ఎలా ఖుషీని అనుభూతి పొందాలో మన లోపల ప్రతి ఒక్కటి కూడా మరి క్షమించ అప్పుడు ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కదాన్ని క్షమించగలుగుతూ ఉంటూ ఉంటాము. క్షమించటము అంటే మర్చిపోవటము, క్లీన్ చేసుకోవటము. మనం ఏదైతే కర్మ చేస్తూ ఉంటూ ఉంటామో ఎప్పుడైతే క్షమ ఉంటుందో మర్చిపోతూ ఉంటాము. ఏదైతే మన కర్మ విస్మృతి అవుతూ ఉంటాయో ఆత్మ తేలికవుతూ ఉంటుంది. తరంగాలు తరంగాలుగా అప్పుడు శాంతి అనేది లభిస్తూ ఉంటుంది. ఎంతంతగా మనం మాటి మాటికి ఈ యొక్క వాటిని జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటూ ఉంటామో, స్మృతులు వస్తూ ఉంటాయో అశాంతి కూడా పెరుగుతూ ఉంటుంది. అందుకనే మనం వచ్చేటువంటి ఆలోచన తరంగాలను ఖతం చేసుకుంటూ ఉండాలి. కర్మల్ని దగ్ధం చేసుకోవటం అని దీన్నే మనం అంటాము. పాత సంస్కారాలను కూడా ఈ ప్రాసెస్లోనే సమాప్తం చేసుకోవాలి. కానీ దీని కొరకు రెండు విషయాలు కావాలి. ఒకటి పరమాత్మని యొక్క స్వరూపం, రెండవది పరమాత్మని యొక్క స్వరూపము మనము కనెక్ట్ అవ్వాలి, బుద్ధితోటి కనెక్ట్ కావాలి, బుద్ధితోటి కూర్చోవాలి. ఇదే పరమాత్మ స్మృతి. నిశ్చయ బుద్ధి ఉంటే ఆత్మ యొక్క స్వరూపం ఇదే అవుతుంది. ఆత్మను ఫస్ట్ ఫస్ట్ ఇండైరెక్ట్గా మనము అనుభవం చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే పవర్ వస్తూ ఉంటుందో డైరెక్ట్గా అనుభవం అనేది కలగాలి. చాలా సమయం వరకు కూడా మనము నిశ్చయించుకుంటూ ఉన్నాము. ఈ అభ్యాసంలో ఎప్పుడైతే మనం వస్తూ ఉంటామో జ్ఞాన మార్గం యొక్క అభ్యాసము చాలా అవసరము. ఏ విధంగా చిరకాలం అభ్యాసం చేస్తూ ఉంటామో కర్మ క్షీణిస్తూ ఉంటుంది. కర్మ క్షీణించటము అంటే స్వయం అనుభవం పొందటము, వ్యవహారంలో పరివర్తన వస్తూ ఉండటము. ఆత్మ సాక్షాత్కారం గురించి మీరు ఏం చెప్తూ ఉన్నారు, ఆత్మ సాక్షాత్కారం గురించి ఏమంటారు అని అనంతభాయ్ జ్యోతి ప్రకాష్ బాయ్ని అడుగుతూ ఉన్నారు. అయితే ఇక్కడ అన్నయ్య గారు చెప్తూ ఉన్నారు, ఆత్మ సాక్షాత్కారము అంటే ఆత్మ, నేను ఆత్మని, శరీరమును కాదు, నేను ఆత్మని అని అయితే అందరూ మాట్లాడేస్తూ ఉన్నారు. కానీ దీని యొక్క అనుభవము ఎలా పొందాలి? బాపూజీ కూడా చాలా వీడియోల్లో కూడా చెప్పారు. మనం డైరెక్ట్ ఆత్మను అనుభవం చేసుకోవటానికి దానికి దానిలో పవర్ కావాలి, దానిలో చాలా శుద్ధత్వం ఉండాలి. ఆత్మ ఇంత సూక్ష్మమైనది, పరమశుద్ధమైనది, ఆత్మ చైతన్య పూర్ణమైన చైతన్య స్వరూపము. మనము దాన్ని ఎలా అనుభవం చేసుకోవాలి? ఇది కేవలం ఫస్ట్ నుంచి మనసు యొక్క శుద్ధి, అంతఃకరణ శుద్ధి, ఈ రెండిటి కూడా అవసరమే. అప్పుడే కదా ఆత్మ మరి స్వరూపంలోకి వెళ్ళగలుగుతూ ఉంటుంది. దీనిపైన క్లౌడ్ ఏ విధంగా పైన మేఘాలు వస్తూ ఉంటాయో అదే విధంగా మన లోపల నుంచి కూడా మరి మాయ మబ్బులు తొలగిపోతూ ఉంటాయి, వికర్మల యొక్క నెగిటివ్ యొక్క మబ్బులు తొలగిపోతూ ఉంటూ ఉంటాయి. మనము ఈ మేఘాల నుండి బయటపడుతూ ఉంటూ ఉంటాము. అప్పుడే ఈ యొక్క ఆత్మని మనం చూడగలుగుతూ ఉంటాం. లేకపోతే అంతవరకు మనం చూడలేం. ఫస్ట్ అందుకనే మేఘాలను తొలగించుకోవాలి. ఆత్మ తన్ను తాను ప్రకటితం చేసుకోవాలి. సూర్యుడు మేఘాలు కమ్మి ఉంటే సూర్యుడు కనపడడు. గాలి వస్తే మేఘాలు తొలగిపోతాయి అంటారు. సూర్యుడు అప్పుడు కనిపిస్తూ ఉంటాయి. అయితే లగాతారు ప్రయత్నం చెయ్యాలి. జ్ఞాన యొక్క ప్రకాశము నువ్వు పెంచుకోవాలి. అంటే జ్ఞానం యొక్క గాలి కూడా ఉండాలి. జ్ఞానం యొక్క అభ్యాసం కూడా అవసరము. ధ్యానం యొక్క అభ్యాసం కూడా అవసరము. దీనితో పాటు పరమాత్మతోటి కనెక్ట్ కూడా కావాలి. పరంపిత పరమాత్మ ఎలా దీవెనలు ఇస్తూ ఉంటారో, దువా ఏ విధమైనటువంటి అగ్ని పొగ అగ్నిని కమ్మేసినట్లు మనసు లోపల ఉండేటువంటి ప్రక్రియలు ఆత్మను తెలుసుకొనివ్వదు. ఈ యొక్క మాయ పొరల్లాగా మబ్బుల్లాగా మన్ని చుట్టూ ముడుతూ ఉంటూ ఉంటాయి. ఈ ప్రాసెస్లో ఆత్మ ఒక మన్ని మనము తెలుసుకోవాలి, ఆత్మను తెలుసుకోవాలి. ఆత్మ సాక్షాత్కారం తర్వాత మనము మరి కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది, నేను దివ్య ఆత్మ అని. ఆత్మ యొక్క అనుభూతి అయిన తర్వాత, ఆత్మను మన్ని మనం చూసుకున్న తర్వాత నేను దివ్య ఆత్మను అనే కాన్ఫిడెన్స్ వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు అంతఃకరణ శుద్ధి చేసుకుంటూ ఉంటారో, మనసు శుద్ధి అవుతుందో, హండ్రెడ్ పర్సెంట్ కూడా మరి పురుషార్థము పెరుగుతూ ఉంటుంది. ఒకసారి మీ మనసు మరి పూర్తిగా పరివర్తన అయితే వికృతి అనేది మనసులో లేకుండా ఉంటే ఆత్మ స్వరూపంలో స్థిరంగా ఉండగలుగుతూ ఉంటారు. ఏ విధంగా మనము ఆహారము రోజు తినటం అనేది జరుగుతుంది, ఇది అవసరము. అదేవిధంగా మనసుని స్వస్థంగా స్వచ్ఛంగా చేసుకోవటము, మనసుకి ఆహారము, ఆత్మకు ఆహారము జ్ఞానము, ఆత్మను శుద్ధి చేసుకోవటం కూడా చాలా అవసరము. వాయుమండలంలో ఏదైతే ఉందో ఆ వాయుమండలంలో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ మన మైండ్లో ప్రతిసారి కూడా జొరబడుతూనే ఉంటాయి. మనం ఇంకా ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు సుప్రీం సోర్స్ తోటి కనెక్ట్ అవ్వాలి. అప్పుడే ధ్యానము యొక్క ప్రక్రియ ఏదైతే ఉందో అది ముందుకు సాగుతూ ఉంటుంది. కాబట్టి మనము ఏ విధంగా నేను ఆత్మను అనుకుని చాలా చోట్ల ఈ మాట మాట్లాడుతూ ఉంటారు. కానీ కొన్ని ధర్మాల్లో దీన్ని రూహ్ అని, కొన్ని చోట సోల్ అని చెప్తూ ఉంటారు. కానీ ఎంతవరకు అయితే అర్థం చేసుకోరో, అనుభూతి పొందరో నేను ఆత్మ అని, అంతవరకు కూడా వాళ్ళలో పవరు అనేది, అనుభూతి అనేది రాదు. అంతవరకు ఇంకా దీనికంటే ముందు స్టెప్, ఫర్దర్ స్టెప్ వేయలేరు. అంతవరకే ఆగిపోను వచ్చు వాళ్ళు. అందుకే దివ్యాత్మ పరమాత్మ అన్న విషయం వాళ్ళకి తెలియదు. కాబట్టి ఈ యొక్క అనుభూతి మనం పొందాలి అంటే డైరెక్ట్గా మనము చేరుకోవాల్సిన గమ్యం పరమాత్మ సుప్రీం పవర్ తోటి కనెక్ట్ అవ్వటం, ఇది కరెక్ట్. సుప్రీం పవర్ తోటే బుద్ధి తోటి మనం సుప్రీం తోటి కనెక్ట్ అవ్వాలి. ఎంతవరకు అయితే బుద్ధి తోటి సుప్రీం పవర్తో ప్రతి ఒక్క సెకండు అనుభవాన్ని పొందుతూ ఉంటూ ఉంటాము, అప్పుడే మనకు పవర్ అనేది వస్తూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి. మనం ఇంకా ఆత్మ యొక్క స్వరూపమును, పూర్ణ రూపాన్ని తెలుసుకోవటానికి ఏమేమి పాయింట్స్ను ధారణ చేయాలి, యోగం యొక్క టాప్ టిప్స్ ఏ విధంగా పొందాలో ఇంకా ముందు తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహా శాంతి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పేటువంటి దివ్య జ్ఞానమును అర్థం చేసుకొని ధారణ చేయటానికి, పురుషార్థం చేయటానికి మీరు మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ రూపంలో మీరు పొందండి. నమస్తే, పరమహాశాంతి.
బేహద్.